హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to sweet Sahasra channel. ఈరోజు మీకు మంచి టిప్పు చెప్పబోతున్నాను. రేషన్ బియ్యంతో కలర్స్ తయారు చేసే విధానం చెప్తాను. ఈరోజు ఇప్పుడు మనకు సంక్రాంతి వస్తుంది కదా, అందరూ కలర్స్తో ముగ్గులు వేస్తూ ఉంటారు. ఖర్చు పెట్టి కలర్స్ కొంటారు కదా, ఆ ఖర్చు లేకుండా మనం రేషన్ బియ్యంతో కలర్లు తయారు చేసే విధానం చూద్దాము. ఇప్పుడు చూపిస్తాను మీకు. అందరి దగ్గర అందరి ఇళ్ళల్లో రేషన్ బియ్యం ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈ రేషన్ బియ్యం అయితే మనకు ఫ్రీగానే వస్తుంది. ఇవి వేస్ట్ చేయకుండా మనం కలర్స్ చేద్దామని నాకు ఐడియా వచ్చింది. నేను కూడా చేశాను, మీకు కూడా చూపిస్తానని వీడియో దగ్గరికి వచ్చాను. చూపిస్తాను ఇప్పుడు. ఫస్ట్ అయితే ఈ రేషన్ బియ్యంను మిక్స్ చేసుకోవాలి. గ్రైండర్ చేసుకుంటే రవ్వ అవుతుంది కదా, ఇదేనండి. ఇగో రవ్వ చేసి పెట్టాను చూడండి. ఈ రవ్వతో మనం కలర్స్ చేయబోతున్నాము. ఇప్పుడు చూపిస్తాను చూడండి. తక్కువ ఖర్చులో మనకు ముగ్గులు తయారవుతాయండి. ఇప్పుడు కొద్దిగా ఈ రవ్వను ఒక దాంట్లో తీసుకుందాం. నేనైతే ఇప్పుడు కొంచెం తీసుకొని మీకు కలర్ ఎలా తయారు చేయాలనో చూపిస్తాను. ఇంత తీసుకున్నానండి. ఫుడ్ కలర్స్ ఉంటాయి కదండి మీ దగ్గర, ఆ ఫుడ్ కలర్ కొంచెం ఇందులో కలపాలి. నా దగ్గర అయితే ఆరెంజ్ కలర్ ఉంది ఫుడ్ కలర్. ఈ కలర్ వేస్తున్నాను కొద్దిగా. ఇది మంచిగా మిక్స్ అయ్యేటట్టు ఇట్లా కలపాలి. ఈ రవ్వతో చేస్తే మనం ముగ్గు వేస్తే తొందరగా అయిపోతుంది ముగ్గు. మనకు ముగ్గు వేయడం బాగా లేట్ అవుతుంది అంటారు కదా, ఇలా వేస్తే మాత్రం తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇలా కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. చూడండి ఏ కలర్ వస్తుందో చూడండి. కొన్ని పోయాలి వాటర్. మంచిగా కలపాలండి, ఇది తొందరపడితే కాదు.
చాలామంది ముగ్గులు కలర్స్ కొనుకొచ్చుకుంటారు కదా, అది ఖర్చంతా మనకు మిగిలిపోతుంది కదా ఇలా చేస్తే. రేషన్ బియ్యం అయితే చాలామంది వేస్ట్ చేస్తారు. అవిటితో మనం ఈ కలర్స్ చేసుకుంటే మనకు యూజ్గా ఉంటుంది. ఇంకా కొన్ని వాటర్ పడతాయి చూడండి, థిక్ కలర్ వస్తుంది చూడండి. చూడండి ఏ కలర్కి వచ్చిందో చూడండి, ఇలా కలర్ వచ్చేస్తుంది. మనం ముగ్గు వేయడానికి కూడా సులభంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కాసేపు ఎండలో పెట్టి ఆరనివ్వాలి. ఇప్పుడు ఇది ఒక కలర్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాము మనం. ఇప్పుడు ఇంకో కలర్ చేద్దాము. కొంచెం ఈ రవ్వ వేస్తున్నాను ఇందులో. మనకు ఎంత కలర్ కావాలనో అంత కలుపుకుందాం. ఇప్పుడు ఎల్లో వేద్దాం. కొంచెం ఎల్లో కలరు ఇందులో కలపాలి ఫ్రెండ్స్. చూడండి, పసుపు కలర్ అయితే చాలా బాగుంటుంది కదా. కొంచెం ఇలా కలిపి మంచిగా అంత కలవాలి. ఇందులో కొన్ని వాటర్ పోసి కలుపుదాం. ఇదే కలర్ వస్తుందో చూడండి. Yellow colour. కొన్ని వాటర్ పోసుకుంటూ కలపాలి. ఒకటేసారి వాటర్ పోస్తే మొత్తం మెత్తగా అయిపోతుంది. అందుకే కొన్ని కొన్ని పోస్తూ కలపాలి ఫ్రెండ్స్. ఈ టిప్పు మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. చాలామంది కలర్స్ కొనుక్కోవడానికి ఇబ్బంది పడతారు. ఇది మాత్రం చాలా ఉపయోగపడుతుంది మీకు. లైట్ కలర్ కావాలంటే కొన్ని వాటర్ పోసి కలపాలి. థిక్ కలర్ కావాలంటే కొన్ని ఎక్కువ పోయాలి. వాటర్ పోసి కలిపి ఎండలో పెట్టాలి. ముగ్గు తొందరగా వేయడం అయిపోతుంది ఇలా చేస్తే.
కలర్ అయితే కలపడం అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా ఎండలో పెట్టేద్దాం. నెక్స్ట్ ఇంకో కలర్ కలుపుదాం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో కలర్ చేద్దాము. ఇప్పుడు ఎల్లో అయిపోయింది కదా, బ్లూ కలర్ చేద్దాం ఫ్రెండ్స్. మీ దగ్గర ఏ కలర్స్ ఉంటే అవి కొద్ది కొద్దిగా కలుపుతూ ఇలా చేసుకోండి. నా దగ్గర ఉన్న కలర్స్తో నేను చేస్తున్నాను. ఇప్పుడు ఇది బ్లూ వేస్తున్నాను. ఇలా ఫస్ట్ కలుపుకోవాలి మంచిగా. కొన్ని వాటర్ కలిపి చూద్దాం. చూడండి, ఇలా కలిపిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇలా కలపంగానే కలర్ వచ్చేస్తుంది చూడండి. ఇంకా కొన్ని వాటర్ పడతాయి. వాటర్ పోసిన కొద్దీ కలరు థిక్ అవుతుంది చూడండి. ఇది కాసేపు ఎండలో పెడితే మళ్ళీ పొడి పొడిగా అయ్యి మనకు కలర్ వేయడానికి వస్తుంది చూడండి. ఇలా ముద్దలు అవుతుంది కదా, ఎండలో పెడితే మళ్ళీ ఎప్పట్లాగా పొడి పొడి అయిపోతుంది. కలర్ వచ్చేసింది కదా, థిక్ కలర్.
చూసారా, బ్లూ కలర్ కూడా అయిపోయింది. ఇది కూడా కాసేపు ఎండలో పెట్టేద్దాం మనం. ఇప్పుడు నా దగ్గర ఉన్న కలర్స్తో చేశాను. మీ దగ్గర కూడా ఏ కలర్స్ ఉన్నాయో వాటితో ఇలా చేసుకొని సంక్రాంతి ముగ్గులు వేయండి ఫ్రెండ్స్. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.